మామూలు ప్రసాదం పెట్టినావా, దాంట్లో పెట్టినావా?
నిలబడేది ఎవరు వద్దు. ఇప్పుడు ఫస్ట్ అప్లోడ్ చేయండి, చూసి వచ్చేవాళ్ళు వస్తారు, మళ్ళీ నిలబడేది. ఎక్కువ పెద్ద వీడియో, షార్ట్ వీడియో. నువ్వు అక్కడ కూర్చోండి, మీకు అదే ప్లేస్ చూసుకోండి, కూర్చోండి. నువ్వు అక్కడ చూసుకోండి.
యారు ఉంటాను? నువ్వు ఉంటాను.
రెండు పేరే పోనా? నువ్వు ఎవరైనా పిలుచుకోపోనా?
గణపతి బప్పా మోరియా! గణపతి బప్పా మోరియా! గణపతి బప్పా మోరియా!
సాధారణంగా మనకు పంచాయన సూత్రం అని శంకరాచార్యుల వారు ప్రతిపాదన చేసినారు. దాంతో శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం, మార్గశిర మాసాలని. దాంతో శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని, భాద్రపద మాసంలో మహాగణపతిని, ఆశ్వయుజ మాసంలో అమ్మవారిని, కార్తీక మాసంలో పరమేశ్వరుడని, మార్గశిరంలో మహావిష్ణువు అని ఈ పంచాయన సూత్రంలో చెప్తారు. సాధారణంగా లక్ష్మీదేవి, గణపతి పక్క పక్కన ఉంటారు. అంటే లక్ష్మీదేవికి గణపతికి సాన్నిహిత్యం అన్నమాట. ఈరోజు పాతపేటలో చిన్నగాండ్ల వీధిలో ఇక్కడ ఉండేటువంటి యువకులు కానీ, ఉత్సాహవంతులు కానీ, గణపతి ఉత్సవం చేసేటువంటి వాళ్ళందరూ కూడా మహాలక్ష్మిని తీసుకొని వచ్చినారు. శ్రావణ మాసంలో వచ్చేటువంటి ఆమెని, గణపతికి పూజ చేసినారు. కాబట్టి ఇవి రెండు కలిపేది చాలా విశేషం. ఇంకెవరు కలవరు చూడండి. ఎక్కడ మహావిష్ణువుతో లక్ష్మీదేవి సదా ఉంటుంది. గణపతి, లక్ష్మి అనేటువంటిది వేరువేరుగా మనం పూజ చేసేటువంటి దేవతలైనా కూడా శ్రావణ మాసం వచ్చిన వెంటనే, అయిపోయిన వెంటనే మనకు భాద్రపదం వస్తుంది. అంటే ఏమి, ఆ మాసాలు కూడా పక్క పక్కలోనే ఉన్నాయి కాబట్టి లక్ష్మీదేవికి గణపతికి సాన్నిహిత్యం. పంచాయన సూత్రంలో ఏ మాసం ఉంటే ఆ దేవుణ్ణి ముందర పెట్టి మిగిలిన దేవుళ్లను చుట్టూ పెట్టి శంకరాచార్యులు ప్రతిపాదించేటటువంటి సిద్ధాంతం ద్వారా పూజ చేసుకుంటాం. ఇక్కడ వీళ్ళు చాలా అద్భుతంగా ఈరోజు లక్ష్మీదేవిని అలంకారం చేసినారు, మధ్యలో గణపతిని పెట్టినారు. కాబట్టి ఇంతకంటే విశేషమైనటువంటి విషయము వేరే లేదు. అద్భుతంగా ఉంది. జై బోలో గణేష్ మహారాజ్కి
జై. పలమనేరు పట్టణ పుర ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు ముఖ్యంగా మనం చెప్పుకోదగిన విషయం ఏమంటే, మా చిన్నగాండ్ల వీధిలో మా పెద్దల కాలం నుంచి గత 50 సంవత్సరాలుగా వినాయక చవితి జరుపుకుంటున్నాము. మా యువకుల వారిచే గత ఒక 15 సంవత్సరాలుగా వినాయకునికి అంగరంగ వైభవంగా కొన్ని కార్యక్రమాలు జరుపుతాము. అందులో ముఖ్యంగా కరెన్సీ అలంకరణ, గరుడ వాహనము, హోమం, గణపతి హోమము అంగరంగ వైభవంగా జరిపిస్తాము. దీనిలో ముఖ్యంగా ఈరోజు కరెన్సీ అలంకరణకు 22 లక్షల రూపాయలతో వినాయకునికి అంగరంగ వైభవంగా మేము కరెన్సీ నోట్లను అలంకరించినాము. కావున విచ్చేసిన భక్తులందరికీ నమస్సుమాంజలు తెలుపుతూ, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతూ, ఇట్లు చిన్నగాండ్ల వీధి వినాయక భక్త మండలి.
శ్రీమహాగణపతిం భజేహం. శ్రీమహాగణపతిం భజేహం. శివాత్మజం షణ్ముఖాగ్రజం. శ్రీమహాగణపతిం భజేహం. శివాత్మజం షణ్ముఖాగ్రజం. శ్రీమహాగణప